జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఇరవై నాలుగవ అధ్యాయము. రాముని వెంట వెడుతున్న వానరసేన పాదఘట్టనలకు భూమి అదురుతూ ఉంది. లంక బయట ఇలా ఉంటే లంకానగరంలో కూడా రాక్షస సేనలు యుద్ధానికి సన్నద్ధమవుతున్నాయి. రాక్షస సేనలు చేసే సింహనాదాలు, భేరీ మృదంగ ధ్వనులు లంక బయట ఉన్న వానరసేనలకు వినబడుతున్నాయి. వానరసేనలు కూడా వాటికి మించిన ధ్వనులు చేస్తున్నారు. దూరం నుండి లంకాపట్టణంను చూసిన రామునికి సీత గుర్తుకు వచ్చింది. ఆహా, నా సీత ఈ లంకానగరంలోనే కదా బంధింపబడి ఉంది అని మనసులో అనుకున్నాడు. పక్కనే ఉన్న లక్ష్మణుని చూసి రాముడు ఇలా అన్నాడు. లక్ష్మణ, ఆ పర్వత శిఖరము మీద విశ్వకర్మ చేత నిర్మింపబడిన ఆ కాంచన లంకను చూసావా? ఆ లంకానగరం ఆకాశాన్ని తాకుతూ ఉన్నదా అన్నట్టు లేదు. ఎంతో కాలం క్రిందట నిర్మింపబడిన ఈ లంకానగరము ఎత్తైన భవనములతో అత్యంత శోభాయమానంగా ఉంది అని అన్నాడు. తరువాత రాముడు వానరసేనలను వ్యూహములుగా విభజించాడు. గరుడ వ్యూహాకారంలో సేనలను నిలబెట్టాడు. సేనలకు ఈ విధంగా ఆదేశాలిచ్చాడు. అంగదుడు తన సేనలతో ఈ గరుడ వ్యూహమునకు వక్షస్థల భాగమున నిలువవలెను. ఋషభుడు తన సేనలతో ఈ గరుడ వ్యూహమునకు కుడివైపున ఉన్న రెక్క భాగంలో నిలువవలెను. గంధమాదనుడు తన సైన్యంతో గరుడ వ్యూహమునకు ఎడమవైపు ఉన్న రెక్క భాగంలో నిలువవలెను. నేను లక్ష్మణుడు గరుడ వ్యూహమునకు శిరస్సు స్థానంలో నిలుస్తాము. జాంబవంతుడు, సుషేనుడు, వేగదర్శి ఈ ముగ్గురు గరుడ వ్యూహమునకు పొట్ట భాగంలో నిలుస్తారు. సుగ్రీవుడు తన సేనలతో గరుడ వ్యూహమునకు తోక భాగమును రక్షిస్తూ ఉంటాడు అని సమస్త వానరసేనను గరుడ వ్యూహంగా రచన చేశాడు రాముడు. వానరులందరూ ఆ గరుడాకారంలో పెద్ద పెద్ద బండరాళ్లు, వృక్షములు, ఆయుధములు ధరించి లంక వైపుకు కదిలారు. అప్పుడు రాముడు సుగ్రీవుడిని చూసి ఇలా అన్నాడు. సుగ్రీవా, మనము లంకకు చేరుకున్నాము. గరుడ వ్యూహ రచన పూర్తయింది. ఇంక నీ ఆధీనంలో ఉన్న శుకుడు అనే రాక్షస దూతను విడిపించు అని అన్నాడు. రాముని ఆదేశానుసారము సుగ్రీవుడు శుకుడిని విడిపించమని వానరులకు చెప్పాడు. బతుకుజీవుడా అనుకుంటూ శుకుడు రావణుని వద్దకు వెళ్ళాడు. దీనంగా ఉన్న శుకునిని చూసి రాముడు నవ్వుతూ ఇలా అన్నాడు. ఏమిటి అలా ఉన్నావు? నీ రెక్కలు విరిగిపోయినట్టున్నాయి. నీవు శత్రువుల చేతికి చిక్కావా అని అడిగాడు. అప్పుడు శుకుడు రావణునితో ఇలా అన్నాడు. రాక్షసేంద్ర, నీకు జయమగ్గుగాక. నేను తమరి ఆజ్ఞానుసారము సుగ్రీవుని వద్దకు పోయి తమరు చెప్పమన్న మాటలు యథాతథంగా సౌమ్యంగా చెప్పాను. నన్ను చూడగానే ఆ వానరులు పైకి ఎగిరి నన్ను పట్టుకున్నారు. నన్ను కొడుతూ గుద్దుతూ కిందకి తీసుకుపోయారు. నా రెక్కలు పీకారు. అమ్మో, ఆ వానరులు చాలా కోపం కలవారు. వారితో మాట్లాడడం మనకు శక్యం కాదు. కోపం వస్తే వారు ఏమైనా చేస్తారు.
ప్రస్తుతము రాముడు సుగ్రీవుడు వానరసేనలతో కలిసి సముద్రము మీద సేతువును నిర్మించి సముద్రమును దాటి లంకకు చేరుకున్నారు. లంకను ముట్టడించారు. భయంకరమైన వానరసేనలు భూమి కనబడకుండా నిలిచి ఉన్నాయి. రాక్షసులకు వానరులకు దేవదానవుల మాదిరి యుద్ధము తప్పేట్టులేదు. వానరులు లంకానగర ప్రాకారము దగ్గరకు చేరుకుంటున్నారు. ఓ రాక్షసేంద్ర, ప్రస్తుతము నీకు మిగిలిన ఉన్నవి రెండే మార్గములు. ఒకటి సీతను రామునికి ఇచ్చి సంధి చేసుకోవడం, లేకపోతే రామునితో వానరసేనలతో యుద్ధం చేయడం. మొదటిది లంకను రక్షిస్తుంది, రెండవది లంకను నాశనం చేస్తుంది. నీకు తోచినది చెయ్యి అని చెప్పి ఊరుకున్నాడు శుకుడు. శుకుని మాటలు విన్న రావణుడు కోపంతో మండిపడ్డాడు. శుకునితో ఇలా అన్నాడు: దేవతలు, దానవులు, గంధర్వులు వచ్చి వేడినను నేను సీతను ఇవ్వను. రామునితో యుద్ధం చేస్తాను. నా శర పరంపరతో రాముని గెలుస్తాను. నా విల్లు నుండి వెలువడిన బాణములతో రాముని శరీరము ఎప్పుడు రక్తసిక్తమవుతుందో కదా. నేను అజేయుడను. వానర సైన్యమును క్షణంలో నిర్మూలిస్తాను. నాకు వాయువు అంత బలము, సముద్రమంత వేగము ఉన్నాయి. పాపం రాముడు నా గురించి పూర్తిగా తెలియక నాతో యుద్ధానికి వస్తున్నాడు. సులభంగా నా కోపాగ్నికి మాడిపోతాడు. రాముడికి నా వద్ద ఉన్న అస్త్రముల గురించి శస్త్రముల గురించి తెలియదు. అందుకే నాతో యుద్ధానికి వస్తున్నాడు. అంతకుముందు రాముడు ఏ యుద్ధంలో పాల్గొనలేదు. నేను ఎన్నో యుద్ధములు చేసి రాటు తేలి ఉన్నాను. రాముడు ఎన్నడూ నాతో యుద్ధం చేయలేదు. అందుకే నా బాణముల రుచి రామునికి తెలియదు. దేవేంద్రుడు, వరుణుడు, యముడు, కుబేరుడు యుద్ధంలో నా ముందు నిలవలేరు. ఇంక రాముడెంత అని గర్వంగా పలికాడు రావణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ఇరవై నాలుగవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.